అధ్యక్ష స్థానంలో ఉన్న బ్రహ్మానంద స్వామి వారికి, అలాగే ఇక్కడ ఉపాధ్యక్ష స్థానంలో ఉన్న అమినష్కలంక నీలాపు చెన్నయ్య స్వామి వారికి, పరమానంద పైడిపల్లి జంగాల స్వామి వారికి, అలాగే మిగతా పెద్దలందరికీ నా హృదయపూర్వక శిరసాష్టాంగ దండ ప్రమాణములు అర్పిస్తూ వేదిక ముందు ఆసీనుడైనటువంటి మదాత్మ ప్రియాతి ప్రియమైన సోదరీ సోదరమణులకు నా హృదయపూర్వక శిరసాష్టాంగ దండ ప్రమాణములు.
ఎక్కడ నుండి బాగా అవుతుంది.
జై బోలో సద్గురు ప్రభు మహారాజుకి
జై.
అధ్యక్షుల వారు మొట్టమొదట తనుమన ధనముల గురించి చెప్తూ అక్కడికి వచ్చి ఆపి ఇక్కడ వచ్చిన బోధకులందరూ తనుమన గణము ధనముల గురించి చెప్తూ గురువు తాలూగా విశిష్ట విశేషాన్ని చెప్పమని
కుప్తి.
చెప్పమని ఆ మహానీయుడు చెప్పారు. మరి ఎవరికి తోచిన విధంగా వారు ఆ సబ్జెక్ట్ని తీసుకుంటూ చెప్తున్నారు. నేను కూడా కొన్ని విషయాలు మాట్లాడతాను. భాగవత కృష్ణ ప్రభువులు వారు ఏ ఉద్దేశం మీద తనుమన ధనములు ఇవ్వాలి అంటే, సాధనా చత్వారి సంపత్తియులు కలిగినటువంటి శిష్యుడు మళ్ళీ గురువు దగ్గరికి వచ్చి మంత్రోపదేశం చేసే చేసుకునేటప్పుడు తనుమన ధనములు ఇవ్వాలని చెప్పేసి యాజ్ఞవల్క్య మహర్షి నుంచి ఈ సాంప్రదాయం వచ్చిందని మన పూర్వ పెద్దలు చెప్తున్నారు. యాజ్ఞవల్క్యుడు జనక మహర్షికి మంత్రోపదేశం చేసేటప్పుడు అడవిలోకి తీసుకెళ్లి జనక చక్రవర్తి తాలూకా తనుమన ధనములు స్వీకరించి అప్పుడు వేద వేదాంత అతీతమైన జ్ఞానబోధ చెప్పారని చెప్పేసి మన పెద్దలందరూ చాలా దగ్గర సభలంటే చెప్పడం మనం విన్నాం. అయితే తనుమన ధనములు గురుడికి ఏ విధముగా దారబోయాలి? తనుమన ధనములు అసలు తనువు అంటే ఏమిటి? ఈ కనిపిస్తున్న స్థూల దేహమే తనువా, లేకపోతే సూక్ష్మదేహము తనువా, కారణదేహము తనువా, మహాకారణ దేహము తనువా? నాలుగు తనువులు కూడి కలిపివ్వడమా, లేకపోతే నాలుగు మూడు మూడు తనువులు వేరు, నాలుగో తనువు వేరా అని మనం కొద్దిగా వి కొద్దిగా విచక్షణ చేస్తే స్థూలతే ఈ స్థూల దేహానికి, సూక్ష్మదేహానికి, కారణదేహానికి, మహాకారణ దేహానికి మన పెద్దలు నాలుగు విధాలుగా చెప్పారు. సాంఖ్యము, తారకము, అమనస్కము, మహావాక్య విచారణ అని చెప్పేసి ఇప్పుడే అధ్యక్షుల వారు చెప్పారు. అవి తెలుసుకోకుండా పరిపూర్ణ బోధ తెలియబడదని చెప్పారు. అయితే ఈ స్థూల దేహము, ఈ కనిపిస్తున్న దేహమే సాంఖ్యము. ఇందులో తొంభై ఆరు తత్వాలతో కూడుకున్న ఈ దేహము, ఈ దేహములో ఏదైతే దేహి ఉన్నదో దాన్ని తెలుసుకుంటే ఈ తొంభై ఆరు తత్వాలు తెలుసుకోకుండా దాన్ని తెలియలేమని చెప్తూ సాంఖ్య విచారణ చెప్పబడ్డది. అయితే భద్రాద్రి రామ శతకంలో సాంఖ్య విచారణ ఎలా చెప్పారంటే స్థూల దేహానికి, సూక్ష్మ దేహానికి, కారణ దేహానికి, మహాకారణ దేహానికి నాలుగు విధాలుగా విడదీసి సాంఖ్య, తారక, అమనస్క, మహావాక్య విచారణ ఇప్పుడే చెప్పాం. అయితే ఎరుకే దేహేంద్రియములు కృష్ణప్రభు చెప్తున్నాడు, ఎరుకే వర్ణాశ్రమములు, ఎరుకే శృతులన్, ఎరుకే నీవును నేనును, ఎరుకే సతి సోదరాదులు ఎరుగుము వత్స, ఇదిగో నే తీర్చెదని ఇచ్చా అన్నారు కృష్ణప్రభు. అయితే దేహేంద్రియములు, దేహము ప్లస్ ఇంద్రియములు ఎరుకైంది. అయితే దేహం అంటే ఏమిటి అంటే ఈ స్థూల దేహములో నరములస్తుల చర్మము నకరోమ మాంసములు భూగుణంబులు, స్వేద మూత్ర శ్లేష్మ శుక్ల శోణితంబులు జలగుణంబులు, క్షుతి పాస ఆలస్య సుషుప్తి సంగమములు వహినీ గుణంబులు, చలన దావన కంపన కుంచన ప్రసరణాది గములు పవనాది గుణములు, భయ కామ క్రోధ మోహ లజ్జ అపోగుణములు అని చెప్పేసి పంచభూతాలను తీసుకొచ్చి ఆ పంచభూతాలు గుణములే ఈ స్థూల దేహం అయ్యిందని చెప్పేసి భద్రాద్రి రామశతకంలో చెప్తే దాన్ని కృష్ణప్రభు ఎరుకని కొట్టిపారేశారు.
శ్లేష శుక్లకు శోణితములు జలగుణములు, సుప్తి సంగములు వహిని గుణములు, కుంపన కుంచన ప్రసరణ గుణం ఆది గుణములు, భయ కామ క్రో లో లోభం
ఎరుకే దేహము, మళ్ళీ ఇంద్రియములు. ఇంద్రియములు ఏం చెప్పాడు? ఆకాశ పంచకం అంతరింద్రియములు, ప్రాణాదులైదు వాయు పంచకములు, జ్ఞానేంద్రియములైదు వైశ్వానర పంచకము, అప్పు పంచకంపు శబ్దాదులైదు, కర్మేంద్రియములు కడుభూమి పంచకము, ఇట్లు ఇరువది ఐదు ఇంద్రియములు.
ఇంద్రియములు అప్పు పంచకము శబ్దాదులైదు కర్మేంద్రియములైదు భూమి పంచకము ఇట్లు ఇరవై ఐదు ఇంద్రియములు. ఇవి కాతిని
ఇవి ఆత్మ కాదని ఇన్నిటిని ఎరిగిన ఎరుకయే పరమాత్మని ఎరింగి సాంఖ్య యోగంబు సాధించు సజ్జనుండు ముక్తి చెందును నీ పాద భక్తి చేత.
సజ్జనుడు ముక్తి చెందుని పాద భక్తితో.
అంటే అక్కడ దేహములో ఎరికే దేహేంద్రియములు అంటే ఈ దేహముతో కూడుకున్న ఈ గుణాలు, ఈ ఇంద్రియాలు, ఈ రెండు కలిపి ఈ స్థూల దేహానికి ఒక లెక్కగా చెప్పున్నారు మనకి. దానికే సాంఖ్యం అన్నారు. ఇంకా సాంఖ్యం చెప్పాలంటే చాలా రకాలుగా ఉంది. ఎలాగంటే సాంఖ్యము అంటే ఇరవై ఐదు ఇంద్రియాలతో కూడుకున్న ఈ దీ నీ దేహం రా నాయనా, అందులో ఏ ఇంద్రియం ఏ పని చేస్తుందో, దానికి ఎవరు అధిపతో, అవన్నీ మళ్ళీ ఒక సబ్జెక్టు. ఇక్కడ సింపుల్గా మనకిచ్చిన టైంలో చెప్పుకెళ్ళిపోతున్నాం. అయితే ఈ విధంగా స్థూల దేహాన్ని సాంఖ్యముగా, సూక్ష్మదేహాన్ని తారకముగా, తారకము అంటే తన తానుగా రకము.
నరక స్వరూప
అయితే ఇందులో ఈ సూక్ష్మదేహములో ఏడుగురు ప్రధాన అధిదేవతలు ఉన్నారు.
ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు మనకు మాలామంత్రం ప్రకారం అయితే ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు. ఆ దేవతలందరూ మన వశం చేసుకోవాలంటే గురు పరమాత్మకు మనం నిరంతరము, ఇప్పుడే ఆయన ఒక పద్య రూపంగా చెప్పాడు, పొద్దున నిద్ర లేచి వద్దకు ఏదించి గురుని వక్త చరితమని చెప్పేసి మన గురువు గారు కూడా చెప్పున్నారు. పొద్దు పొద్దున నిద్ర లేచి మీ వద్ద చేరితి గురువరా, శుద్ధులెన్నో తెల్పి జ్ఞాన బుద్ధులెన్నో నేర్పిరి, సిద్ధాంతమును నిర్ధారణ చేసి పెద్దవై నిలచుండినా, దీక్షిత గురు సాంప్రదాయక రామకృష్ణ ప్రభువర, ఉదయమున మీ పాద ద్వంద్వము మదెలో నిలిపెద గురువర. ద్వాదశ గురు నమస్కారాలు అని చెప్పేసి పన్నెండు చరణాలతోటి నేను కూడా ఒక పాట రాసి ఉన్నాను. ఆ పాటలో మొట్టమొదటి చరణం ఇదే, దీక్షిత గురు సాంప్రదాయక రామకృష్ణ ప్రభువర, ఉదయమున మీ పాద ద్వంద్వము మదిలో నిలిపెద గురువర అనే టైటిల్ పెట్టి నేను కూడా రాశాను. అయితే గురునామస్మరణ చేసి నిరంతరము ఎవరికైతే ఎవరైతే గురువుకి దేహి అని ప్రాధ ప్రాధేయపడతారో అప్పుడు ఈ దేహం రహితమవుద్ది. దేహి అనుకుంటే ఈ దేహం ఎప్పుడు రహితమవదు.
అది
అయితే ఈ దేహంలో ప్రధానముగా ఏడుగురు ఏడుగురు అధిదేవతలు ఉన్నారు అన్నారు కదా. వాళ్ళు ఎవరు అంటే తారకము, తన రకము, ఆధార స్వాధిష్టాన మణిపూర్వక అనాహత విశుద్ధ ఆగ్నేయ సహస్రారములో ఏడుగురు అధిదేవతలు ఉన్నారు.
ఆగ్నేయ వస్త్రాలు,
అందులో గణపతి, బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశ్వరుడు, సదాశివుడు, గురు పరమాత్మ.
బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశ్వరుడు, సదాశివుడు,
అయితే గణ గణపతి ఏం చేస్తాడు అంటే నాలుగు మనలో ఉన్న మలిన పదార్థాలను బయటికి విసర్జన చేస్తాడు. దానికి జ్ఞానేంద్రియమే ముక్కు. అక్కడ నాలుగు వాసనలు, సువాసన, దుర్వాసన, మిశ్రమ సువాసన, మిశ్రమ దుర్వాసన అని చెప్పేసి ఆయన ఈ శరీరములో వెళ్ళే ఈ ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల నూర్లు సార్లు జపం జరగాలంటే అక్కడ విఘ్నేశ్వరుడు ఏ ఆటంకము లేకుండా చేస్తేనే మనం ఆ విధంగా చేయగలం.
వాసన మిశ్రమ వాసన
దానికి ప్రధానముగా బుధస్థానానికి ఇంద్రియ రూపముగా.
విఘ్నేశ్వరుడు.